ఒక అన్నదమ్ముల రిలేషన్ గురించి చాలా ఎమోషనల్గా చాలా మంది నుంచి భావాలను చూసి మేము నేర్చుకున్నాం. Thank you బావ. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళిద్దరూ ఒక అన్నదమ్ముల సాంగ్ ఒకటి ప్లే చేస్తున్నాం. మీరు దానికి DANCE తో కానీ ఎమోషన్స్తో కానీ ఎలా అయినా కూడా మీ ఇష్టం. Okay, play one minute. Okay,
మా అమ్మ వచ్చేటప్పటికి అడ్మినిస్ట్రేషన్ ఇప్పుడు ఎంబీఏ కానీ అడ్మినిస్ట్రేషన్ గురించి ఇప్పుడు తెలుసు, కానీ మా అమ్మ ఇదివరకే ఎంబీఏ, ఒక ఎంబీఏ స్టూడెంట్ ఎలా ఉంటుందో, ఒక అడ్మినిస్ట్రేటర్ ఎలా ఉంటుందో అలా అన్నీ చేసి మా అమ్మ దగ్గర నుంచి అవి నేర్చుకున్నాం.
hello.
రెండోది, మా నాన్నగారి దగ్గర బరువు అంటే బాధ్యత అనేది ఎప్పుడు ఫీల్ అయ్యారు కానీ బరువు అని ఎప్పుడు ఫీల్ అవ్వలేదు. అది మేము ఎప్పుడు కూడా అదే పాటించాం. బాధ్యత అనుకుంటే ఏది బరువు కాదు, మేము అది ఎప్పుడు ఫీల్ అవుతూనే మేము చేసుకొచ్చాం. బాధ్యతగా ఉంటే ఏదన్నా మనకి తేలిగ్గా ఉంటుంది, బరువు అని ఫీల్ అవుతే ఎప్పుడు కూడా బరువుగానే ఉంటుంది. ఇది మా అమ్మగారి దగ్గర నుంచి మా నాన్నగారి దగ్గర నుంచి నేర్చుకున్నాం. అదేవిధంగా మాకు ఈ కుటుంబం ఎన్నో తీపి జ్ఞాపకాలు ఇచ్చింది. దాంట్లో ఒకటి రెండు చేదు జ్ఞాపకాలు ఉన్నాయి, కానీ ఎన్నిటిని మించి మా మేనత్తలు కానీ ఇవి కానీ ఈ చేదు జ్ఞాపకాల దాంట్లో మమ్మల్ని చాలా ఆదుకుని ఎంతో తోడ్పాటు అందించారు అందరూ బంధువులందరూ కూడా. వాళ్ళందరికీ కూడా మేము సదా కృతజ్ఞతతో ఉంటాం.
భయ్యా రే భయ్యా తమ్ముళ్ళు మీరయ్యా, సయ్యా రే సయ్యా నేనే రాన్నయ్యా, భయ్యా రే భయ్యా తమ్ముళ్ళు మీరయ్యా.
నాకు ఇద్దరు బావలు, పెద్ద బావ, చిన్న బావ. ఎవ్వరికి ఏ కష్టం వచ్చినా వెంటనే పరిగెత్తుకొస్తారు. మా బావల కోసం ఒక మంచి పాట.
బావలు బావలు సయ్యా నై నై బావలు సయ్యా బావలు సయ్యా.
ఇంటికి పుట్టినిల్లు అలాగే మెట్టినిల్లు కదా మావయ్య.
అవును ఉషా, ఈ ఇల్లు ఎందుకంటే ఇంత ఎమోషన్ కనెక్ట్ అయ్యిందంటే ఈ ఇల్లు కట్టిన వారు కాకుండా కట్టించేవారు డబ్బులు ఇచ్చి కడతారు. కానీ ఈ ఇల్లు ఎలా కట్టారంటే ఈ ఇల్లు ఇటుకలతో కాదు విలువలతో కట్టారు. పునాదిని ప్రేమతో వేశారు. ఈ గుమ్మాలు ఎంతో మందికి స్వాగతాలు కలిపాయి, వీడ్కోలు పలికాయి. ఈ గడపల్లో ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి, ఈ గోడల్లో ఎన్నో మాటలు ఉన్నాయి, అరిగెల వారి అరుగు మీద ఎన్నో ఆటలు ఉన్నాయి. ఇది మన అమ్మమ్మ గారి ఇల్లు, మన నానమ్మ గారి ఇల్లు, అరిగెల వాళ్ళ ఇల్లు అంటే అందరికీ బొమ్మరిల్లు.
వహ్వా వహ్వా, ఏం చెప్పావు మావయ్య.
పడుతుంది నాకు అంతమంది ఉన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొన్న అంటే కొంతమంది మేము మేము బహుశా నేను స్టేజ్ మీద ఉన్నాం, కానీ స్టేజ్ మీద కనపడిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను ఫోన్ చేసి ఇలా నా ప్రోగ్రాంలో డైలాగ్స్ ఎలా ఉన్నాయి, బాగున్నాయా లేదా అని ఫీడ్బ్యాక్ అడగడానికి చాలామందికి ఒక టైం పాడు లేకుండా నాకు మళ్ళీ ఫోన్ చేసేవాడిని. ఇప్పుడు తరుణ్ గారు ఉన్నాడు అనుకో, పది గంటలకి పదిన్నరకు ఫోన్ చేసి ఈ సాంగ్ నాకు గుర్తొచ్చింది అది కట్ చేసి పెట్టు అని చెప్పాడు నేను. అలాగే ఓళ్ళక్క ఫోన్ చేసి నాకు డా ఇవి డైలాగ్స్ చెప్తున్నాను అక్క బాగున్నాయా లేవా అని అడిగేవాడిని. అలా సాయోధన, ఒళ్ళక్క, బుజ్జాదిన ఇలా అందరూ అంటే పేరు పేరున అందరూ కూడా ఒకరికి చెప్పి మళ్ళీ వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళు చాలా బాగా కోఆర్డినేట్ చేసుకున్నారు. బంగారం తర్వాత అందరూ కూడా, నేను ఏమన్నా పేరు మర్చిపోయి ఉంటే క్షమించండి, వీళ్ళందరినీ కూడా ఒక్క సింగిల్ సెంటెన్స్లో అరిగెల హైపర్ యాక్టివ్ టైం అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు. ఈ ప్రోగ్రామ్ని ఇలా ముందుండి నడిపించడానికి చాలా కృతజ్ఞతని. అదేవిధంగా ఈ ప్రోగ్రాము ఎలా సీనన్న ఇందాక చెప్పారు కదా, ప్లాన్ చేసుకుంటున్నాం ఎలాగ అన్నప్పుడు నేను సీనన్నయ్యకి బావల వీళ్ళకి చెప్పినప్పుడు ఎలా ప్రోగ్రామ్ని మామూలుగా వచ్చి వెళ్ళిపోయినట్టు భోజనాలు చేసి వెళ్ళిపోయినట్టుగా కాకుండా ఇలా డ్యాన్సులతోటి కొంచెం ఎంటర్టైన్మెంట్గా చేద్దామని చెప్పి నేను వాళ్ళతో షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళు అది సక్సెస్ అవుతుందా లేదా అనేం అనలేదు. నువ్వు ఎలా అనుకుంటున్నావో అలాగే చెయ్యి, నీకు ఎలా అనిపిస్తే అలా చెయ్యి, అందరూ కూడా సపోర్ట్ చేస్తారు అని చెప్పి అందరూ సహకరించారు. మా అన్నయ్యలకి, బావలకి, అక్కలకి అందరికీ కూడా చాలా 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 కృతజ్ఞతలు. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని మొత్తాన్ని కూడా ఉన్నాయి వాళ్ళందరికీ కూడా ఎంకరేజ్ చేసి గుర్తించి వాళ్ళకి మంచిగా మీరు సపోర్ట్ చేస్తే చాలా మంచిగా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది. ఓకేనా? ముగింపుగా ముగింపు దశకు వచ్చినట్టుగా అనిపిస్తుంది, అదేనా? ఓకే. ఎవరైనా మర్చిపోయి ఉంటే కనుక, చిన్న చిన్న లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక మనందరం కూడా సర్దుకోవాల్సింది కోరుతున్నాం. ఎందుకంటే ఇది మనం మొదటి సంవత్సరం చేసుకుంటున్నాం కాబట్టి.
బంగారక్క, నీకు ఇంట్లో జ్ఞాపకాలు ఏదైతే ఉన్నాయో ఒకసారి అవి చెప్పవా? కరెక్టేనా? ఓకే, సిగ్నల్ వచ్చింది.
ఓకే Okay, thank you.
Answer చెప్పలే బాబా, కరెక్టేనా?
వినాయకుడు.
నవ్వుతారు, నేనే నవ్వుతాను, మా వైపు నవ్వటం. మా డాడీ.
మీరు వాటిని చే చేయవలసిన టాస్క్లు ఏమి ఉండవు, జస్ట్ అవి మీరు చే మీ దగ్గర ఉంటే కనుక చూపిస్తే సరిపోతుంది. ఓకేనా? మేము ఇప్పుడు ఏంటంటే చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే స్టేజ్ దగ్గర రావాలి. భోగిపళ్ళు వేస్తున్నారు పిల్లలు, భోగిపళ్ళు వేస్తున్నారు, స్టేజ్ దగ్గర రావాలి.
ఇప్పటి వరకు మీ ఇద్దరు తిరిగిన ప్రదేశంలో నచ్చిన ప్రదేశం ఏమిటి?
అనుకుంటానయ్యా, చెప్పట్లేదు, సిగ్గుపడుతున్నారు. గోవా అనుకుంటా.
పూణే చూసాను, పూణే బెంగళూరు.